Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్య కలిసి నకిలీ వేలిముద్రల్ని దొంగతనం చేసి 100 కోట్లు స్కామ్ జరిగిందని తెలుసుకొని ఆ రౌడీని అరెస్టు చేసి తీసుకుని వెళ్తారు. ఇంతలో విహారీ దగ్గరికి వస్తారు పండు. జరిగిందంతా చెప్పడంతో విహారీ ఒక్కసారిగా బాధపడుతూ, పండు నా కోసం లక్ష్మి కష్టపడుతుందా, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని చెప్పి చారుకేశికి ఫోన్ చేసి కార్లో చారుకేశితో బయలుదేరుతారు విహారీ. అల్లుడు ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతారు. మామయ్య నాకు బాగానే ఉంది, కానీ అసలైన దోషులని కోర్టు ముందు నిలబెట్టాలి, ఇంటి ముందు నిలబెట్టాలి. లక్ష్మి ఏ పాపం చేయలేదు, లక్ష్మిని ఈ 100 కోట్ల స్కామ్లో ఇరికించారు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇంతలో లక్ష్మి ఫోన్ చేస్తుంది. విహారీ గారు మేము ఇక్కడ ఉన్నాము, మీరు త్వరగా రండి అని చెప్తుంది. ఇక విహారీ, చారుకేశ, లక్ష్మి అలాగే ఇన్స్పెక్టర్ సంధ్య దగ్గరికి చేరుకుంటారు. ఇన్స్పెక్టర్ సంధ్య విహారీతో చెప్తూ ఉంటుంది, 100 కోట్ల స్కామ్లో 30 కోట్లు మన ఇండియాలోనే ఒక అతను, తెలుగు అతను అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. కరెక్ట్గా ఆయన అడ్రస్సు తెలిసింది, అక్కడికి వెళ్ళాలి విహారీ గారు, అప్పుడు అసలైన దోషులు దొరికిపోతారు అని అంటుంది. తప్పకుండా అందరం కలిసి ఆ అడ్రస్కి వెళ్దాము అని చెప్పి లక్ష్మీ, ఇన్స్పెక్టర్ సంధ్య, చారుకేశ, విహారీ అందరూ కలిసి కారులో బయలుదేరుతారు. ఆ 30 కోట్లు ఇండియాలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, అంబిక బాయ్ ఫ్రెండ్ తనకే ట్రాన్స్ఫర్ చేస్తుంది కదా ఆ రోజు. ఇక ఆ అడ్రస్ దగ్గరికి వెళ్తూ ఉంటారు విహారీ, లక్ష్మి, ఇన్స్పెక్టర్ సంధ్య, చారుకేశ. ఇది ఇలా ఉండగా ఇక ఇంటిలో విహారీ హాస్పిటల్లో లేదని తెలిసి కంగారు పడుతూ ఉంటారు యమున, పద్మాక్షి, ఇక ఇంటి సభ్యులందరూ. విహారీ ఎక్కడికి వెళ్ళ ఉంటారు, అసలు విహారీ ఎందుకు ఇంకా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ కాకముందే బయటికి వెళ్ళాడు, ఆ లక్ష్మి కోసమేనా అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఖచ్చితంగా అక్కడికే వెళ్ళుంటాడు, ఆ లక్ష్మి నా కొడుకుని వదలదా ఏంటి అనగానే, నువ్వే కదా దాన్ని నెత్తి మీద తెచ్చి పెట్టుకున్నావు, ఇప్పుడు అది 100 కోట్లు మాయం చేసి విహారిని కూడా తన వైపు తిప్పుకుంటుంది. చెప్తాను, విహారీ వస్తే అప్పుడు చెప్తాను, దాన్ని ఈ ఊరు నుండే వెళ్ళగొడతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పద్మాక్షి. ఇంతలో అంబికా, సహస్ర వస్తారు. అమ్మా బావ హాస్పిటల్లో లేడా అని అంటుంది సహస్ర. లేడంటే మొత్తం వెతికినా ఎక్కడా కనిపించడం లేదు, ఆ లక్ష్మి దగ్గరికే వెళ్ళుంటాడు అని అంటుంది పద్మాక్షి. ఇక అంబికకి టెన్షన్ అనిపిస్తుంది. ఖచ్చితంగా విహారీ, లక్ష్మి ఇద్దరు అసలైన వాళ్ళని పట్టుకోవడానికి వెళ్ళుంటారు. అంటే నేనే విహార్ని కిడ్నాప్ చేసినట్టు తెలిసిపోయిందా? తెలిసే అవకాశం లేదు కదా, మరి ఎటువైపు నుండి నరుక్కొని వస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అంబిక. ఇటువైపు సహస్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో, బావ హాస్పిటల్లో లేడంటే ఖచ్చితంగా లక్ష్మీ దగ్గరికే వెళ్ళుంటాడు. ఆ వేలి ముద్రల్ని లక్ష్మీ దగ్గర నుండి దొంగతనం చేసింది నేనే, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్న వ్యక్తికి ఇచ్చింది నేనే. మరి 100 కోట్లు ఎలా ఎలా హ్యాక్ చేశారు, ఎవరు హ్యాక్ చేసుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ నా పేరు తెలిసే అవకాశం చాలా వరకు ఉండదు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి అన్నీ డిలీట్ చేశాను. కానీ నన్ను బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తికి 100 కోట్లు తీసుకునే అవకాశం ఎవరిచ్చుంటారు, ఎవరు ఇస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది సహస్ర. ఇంతలో చారుకేశ వసుధాకి ఫోన్ చేస్తారు. జరిగిందంతా చెప్పడంతో ఊపిరి పీల్చుకుంటుంది. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, విహారి అల్లుడు నా దగ్గరే ఉన్నాడు, లక్ష్మి కూడా నా దగ్గరే ఉంది, అలాగే అక్కకి టెన్షన్ పడద్దని చెప్పు అని అంటారు. ఇక యమున దగ్గరికి వస్తుంది వసుధ. వదిన టెన్షన్ పడద్దు, మా ఆయన విహారిని కాసేపు గాలికి తీసుకువెళ్లారంట, మళ్ళీ హాస్పిటల్కి వచ్చేశారు, రేపు డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పారంట అనగానే ఊపిరి పీల్చుకుంటుంది ఇక యమున. పద్మాక్షి మాత్రం ఎందుకే ఈ విషయం చెప్పచ్చు కదా, అలా చెప్పా పెట్టకుండా బయటికి తీసుకువెళ్ళడేంటి అనగానే ఏమో అక్క నాకేం తెలుసు అని అంటుంది వసుధ. ఇది ఇలా ఉండగా అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి పిన్ని ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఒకవేళ నువ్వేమైనా ఆ 100 కోట్లు స్కామ్ చేశావా అని అంటుంది సహస్ర. నాకేం అవసరం అనగానే ఆ అవసరం నీకే ఉంటుంది పిన్ని, కానీ ఒక విషయం, నేను తప్పు చేశాను, కానీ ఆ తప్పుని నువ్వు ఉపయోగించుకున్నావు కదా అని అంటుంది. లేదు సహస్ర, అలాగేమీ చేయలేదు అనగానే పిన్ని ఈ విషయంలో నువ్వు 100 కోట్లు స్కామ్ చేశావని తెలిసిపోతే ఖచ్చితంగా నా పేరు నువ్వు చెప్తే అస్సలు బాగోదు అనగానే సహస్ర ఇద్దరం దొంగలమే, ఇద్దరం పట్టుపడకుండా మన ప్రయత్నాలు మనం చేయాలి, అంతేగాని మన ఇద్దరి గురించి మనమే ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవడం బాగోదు అని అంటుంది. సర్లే పిన్ని, కానీ బావ చాలా ఇబ్బంది పడ్డాడు, ఒకవేళ బావకేదైనా జరిగితే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనగానే అవన్నీ నాకు తెలీదు, నాకు సంబంధం లేదు అని అంటుంది అంబిక. ఇక సహస్ర అంబిక వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి సహస్ర ఎందుకంత ఫీల్ అవుతున్నావు, నాకింకా పెళ్ళే కాలేదు, పెళ్ళయ్యి విహరి నీ దగ్గరగా వస్తున్నాడా, రావటం లేదు, వాడి చచ్చిపోతే నాకు ఆస్తి దక్కుతుంది అనుకున్నాను, కానీ ఎక్కడి నుండో తీగ లాగుతుంది ఆ లక్ష్మి అని అనుకుంటూ ఉండగానే ఇంతలో ఫోన్ వస్తుంది అంబికకి. ఏంటి నీ 30 కోట్లు నీకు వేశాక మళ్ళీ ఫోన్ ఎందుకు చేశావు అని అంటుంది ఇక అంబిక బాయ్ ఫ్రెండ్తో అంబిక. అంబిక అంబికాదేవి, నేనెందుకు ఫోన్ చేస్తాను? ఇప్పుడే నాకు విషయం తెలిసింది. నా ఇంటికి లక్ష్మి, ఇన్స్పెక్టర్ సంధ్య, విహారీ అందరూ వస్తున్నారు, ఇంకాసేపట్లో వచ్చేస్తారు అనగానే ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు నా అకౌంట్లో 30 కోట్లు వేశావు, ఆ విషయం పోలీసులకి తెలిసిపోయింది. ఎందుకంటే 100 కోట్ల స్కామ్లో అంత ఈజీగా ఎవరు వదిలేరు కదా, నువ్వు అలా అనుకున్నావు. ఇప్పుడు నీ అకౌంట్ నుండి నా అకౌంట్కి 100 కోట్లు ట్రాన్స్ఫర్ అయిన సంగతి తెలిసిపోయింది. అంటే నన్ను పట్టుకుంటే ఇప్పుడు నీ పేరు చెప్తాను అని అంటారు అంబిక బాయ్ ఫ్రెండ్. వద్దు, నా పేరు చెప్పొద్దు అనగానే, మరి నేను జైలుకి వెళ్ళాలా? నువ్వు ఎలాగోలాగా హ్యాక్ చేసి నాకు ఇచ్చావు, ఇప్పుడు నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా అదే జరుగుతుంది. లేకపోతే నన్ను విడిపించుకోవాలి అంటే అసలు నిజాలు వాళ్ళకి చెప్పాలి. మన మధ్య జరిగిన అసలు నిజాల్ని చెప్పేమంటావా అని అంటారు. లేదు, నీకు 30 కోట్లు ఇచ్చాను, ఇంకో 20 కోట్లు కూడా ఇస్తాను, అక్కడి నుండి వేరే పారిపో, నేను ఫ్లైట్ బుక్ చేస్తాను, వేరే దేశం వెళ్తే ఎప్పటికీ నిన్ను పట్టుకోరు అనగానే, ఇప్పుడు దారిలోకి వచ్చావు, ఆ 20 కోట్లు కూడా ఇప్పుడు అకౌంట్ నుండి వేసే, ఇంకాసేపట్లో ఫ్లైట్లో వెళ్ళిపోతాను, ఇక నీ వైపు కూడా తొంగి చూడను అని అంటారు అంబిక బాయ్ ఫ్రెండ్. ఇక అంబిక 20 కోట్లని మరోసారి ట్రాన్స్ఫర్ చేస్తుంది తన బాయ్ ఫ్రెండ్కి. అమ్మయ్య, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం ఉండదు, ఇక అందరినీ మేనేజ్ చేసుకుంటూ వచ్చాను అని చెప్పి అనుకుంటుంది అంబిక. కరెక్ట్గా ఇలా ఫోన్ పెట్టగానే డోర్ నాక్ అవుతూ ఉంటుంది. ఇక ఎవరొచ్చారా అని ఓపెన్ చేయగానే సంధ్య, విహారీ, లక్ష్మి అందరూ కనిపిస్తారు. వీళ్ళేంటి ఎంత త్వరగా వచ్చేశారు? అయినా దబా ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఇంకొక 10 నిమిషాల్లో ఫ్లైట్ ఎక్కేస్తాను అని చెప్పి, ఎవరు మీరు, ఎందుకొచ్చారు అనగానే, 100 కోట్లు వీక్రాఫ్ట్ సొసైటీకి రావాల్సిన 100 కోట్లు స్కామ్ జరిగింది. ఆ 100 కోట్లు వేరే వేరే అకౌంట్స్కి వెళ్ళాయి, తరువాత మీ అకౌంట్ కూడా వచ్చాయి అని అంటుంది సంధ్య. నాకేమీ తెలియదు మేడం, నా అకౌంట్లో ఎందుకుంటాయి? అయినా వీక్రాఫ్ట్ సొసైటీ గురించే నాకు తెలీదు, వీక్రాఫ్ట్ అనేది పెద్ద కంపెనీనే అనగానే, చూడు చాలామంది ఇలాగే బుకాయిస్తూ ఉంటారు, కానీ నిజం చెప్పేస్తే నీకు శిక్ష ఉండదు. చెప్పు, నీ అకౌంట్లో 30 కోట్ల రూపాయలు వేరే అకౌంట్ నుండి వచ్చాయి, కానీ ఆ అకౌంట్ వాళ్ళు మీకెందుకు వేశారు, వాళ్ళతో నీకు రిలేషన్ ఏంటి అనగానే, ఇదేంటి ఇప్పుడు అంబిక పేరు ఖచ్చితంగా చెప్పాలి, అంబికకి నాకు ఉన్న సంబంధం చెప్పాలి, అప్పుడైనా వదిలేస్తారా? అసలు వీళ్ళకి నిజం చెప్తే ఆ 50 కోట్లు వీళ్ళు తీసేసుకుంటారు, కానీ ఇక్కడి నుండి తప్పించుకోవాలి అని చెప్పి, చూడండి మీరేం చెప్తున్నారో నాకు తెలీదు, నా దగ్గర ఎటువంటి డబ్బు లేదు, కావాలంటే నా ఫోన్ చెక్ చేసుకోండి, అలాగే నా అకౌంట్స్ చెక్ చేసుకోండి అనగానే, నీ అకౌంట్లోనే పడాలని రూల్ లేదు కదా, నీ ఫ్రెండ్ బినామీ అకౌంట్లో ఆ డబ్బులు రావచ్చు కదా, కానీ నీ అకౌంట్లో వచ్చాక అవి డ్రా చేసి నువ్వు పక్కన పెట్టినట్టు మాకు బ్యాంక్ డీటెయిల్స్లో వచ్చింది అనగానే, నా దగ్గర లేదు మేడం, డబ్బు లేదు అనగానే ఒక్క నిమిషం అని చెప్పి బ్యాగ్ తీసుకుని వస్తుంది లక్ష్మి. ఆ బ్యాగు ఇప్పుడు నేను కాసేపట్లో ఊరు వెళ్ళబోతున్నాను అని అంటారు అంబిక బాయ్ ఫ్రెండ్. సరే వెళ్ళిపోదువు, ఊరే వెళ్తావో జైలుకే వెళ్తావో ముందా బ్యాగ్ ఓపెన్ చేయి అని అంటుంది సంధ్య. ఇక విహారీ అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు బ్యాగ్ ఓపెన్ చేయంగానే డబ్బు కనిపిస్తుంది. ఇంత డబ్బు ఉండి నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు, కరెక్ట్గా ఈ డబ్బులు 30 కోట్లు ఉండొచ్చు అని అంటుంది లక్ష్మి. దొంగ దొరికేశాడు, ఇక ఇతని అకౌంట్స్కి ఎవరు వేశారు అన్నది ఈజీగా తెలిసిపోతుంది అని చెప్పి బ్యాంక్ మేనేజర్ని ఫోన్ చేసి కనుక్కుంటారు విహారీ. ఇక అంబిక అకౌంట్ నుండి ఇటువైపు అంబిక బాయ్ ఫ్రెండ్కి 30 లక్షలు వేసినట్టు ఇక అకౌంట్స్లో చూపిస్తూ ఉంటారు ఇక బ్యాంక్ మేనేజర్. ఇక thank you so much sir, ఇంత రాత్రి వేళ కూడా మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి, మా అంబిక అత్తయ్యకి నీకు సంబంధం ఏంటి, తను నీకెందుకు 30 కోట్లు వేసింది, తరువాత 20 కోట్లు కూడా ఇప్పుడు నీ అకౌంట్లో వేసింది ఏంటి అనగానే, చెప్తాను, మీ మీద నాకు ఎటువంటి పగలేదు, అంబికాదేవి అంటే నాకు చాలా ఇష్టం అనగానే, ఏ ఏంట్రా వాగుతున్నావు అని అంటారు విహారీ. లేదు, నువ్వు అంబికాదేవి మేనల్లుడివి కదా, చిన్నప్పుడు మాతో పాటు నువ్వు కూడా వచ్చేవాడివి, నీకొకటి తెలుసా, అంబిక నా మాజీ ప్రియురాలు, నాకు తనకి చాలా అంటే చాలా రిలేషన్ ఉంది, మా ఇద్దరికీ కలిపి ఒక అమ్మాయి కూడా పుట్టింది, మా కూతుర్ని నేను దూరంగా పెంచుతున్నాను, కానీ అంబికాదేవికి పెళ్ళంటే పెద్దగా లెక్కుండదు, పెళ్ళి కాకుండా డబ్బంటే చాలా ఆశ, అందుకే నన్ను వదిలేసింది, కానీ ఇప్పుడు తన బిడ్డ నా దగ్గర ఉన్నారు కాబట్టి దానికోసమే డబ్బులు వేసింది, అంతే, నాకు తెలిసిన నిజం అంతే అని అంటారు. ఒక్కసారిగా విహారీ, లక్ష్మి అందరూ షాక్ అవుతారు. అంటే అంబిక ఈ విషయంలో మనందరికీ అబద్ధం చెప్పింది, తను పెళ్లి చేసుకోకుండా ఏదో బ్రహ్మచర్యం పుట్టినట్టు చేసింది, ఇప్పుడు ఇతన్ని కూడా మోసం చేసింది. అంబిక అత్తయ్య, మా నాన్న చెల్లివి, నీ గురించి ఇలా ఆలోచిస్తానని అస్సలు అనుకోలేదు, కానీ ఈ 100 కోట్ల స్కామ్లో నువ్వున్నావన్న సంగతే నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ఆడపిల్ల ఇంటి పనిగా అన్నీ కలుపుకుంటూ పోవాలి, కానీ డబ్బు కోసం ఏదైనా చేస్తావా అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. విహారీ గారు బాధపడద్దు, అంబికమ్మ గురించి నాకు ముందే తెలుసు, కానీ ఇలాగే మీరు బాధపడతారని చెప్పలేదు. మీరు ఇంట్లో వారితో అంబికమ్మ విషయం చెప్తే వాళ్ళు తట్టుకోలేరు అని అంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటావు? విహార్ని కిడ్నాప్ చేసింది కూడా అంబికే అయ్యుంటుంది అనగానే, ఏమో ఆ నిజం కూడా తెలిస్తే తట్టుకోలేరు అని అంటుంది లక్ష్మి. ఇక విహారీ అంబిక బాయ్ ఫ్రెండ్తో అంటూ ఉంటారు, చూడు విక్కీ, ఒకటి మాత్రం నిజం, నువ్వు మా అత్తయ్య ప్రేమించుకున్నారు, నీకిప్పుడు మా అత్తయ్యని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అంటారు. ఎందుకు ఇష్టం ఉండదు? తనకి నాకు ఒక పాప పుట్టింది, ఆ పాప పెరిగి పెద్దదవుతుంది, తనకి అమ్మ కావాలి కదా, అందుకే డబ్బులు ఇవ్వమని ప్రతిసారి బ్లాక్మెయిల్ చేశాను. కానీ తనంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, తన్ని పెళ్లి చేసుకోవాలంటే చేసుకుంటాను. నిజం చెప్పాలి అంటే అంబికే నన్ను కాదనుకుంది, నేను అంబికని కాదనుకోలేదు అని అంటారు. సరే మాతో పాటు రా అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్యకి ఏదో చెప్తారు. చూడు విహారీ, ఒకటి మాత్రం నిజం, మీ కుటుంబం విషయంలో లక్ష్మిని ద్రోహురాలు, ఇంట్లో వాళ్ళు అందరూ తనని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మీ సొంత వారి కోసం నేను అన్యాయం అనగానే, చూడండి సంధ్య గారు, నిజంగా మీరు చాలా అంటే చాలా ఇన్స్పెక్టర్ సంధ్యని బ్రతిమిలాడతారు విహారీ. చూడండి, మా ఫ్యామిలీ కోసం మీరు చాలా ధైర్యంగా అన్నీ కనుక్కున్నారు, కానీ ఒక ఆడపిల్ల జైల్లో ఉంటే ఆ కుటుంబం పరువు ప్రతిష్ట, అలాగే ఆడపిల్ల మనస్తత్వం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. మా కుటుంబం అంతా అంబిక అత్తయ్య పెళ్లి చేసుకోలేదు, మగ పిల్లవాళ్లా ఉంటుందనుకున్నారు, కానీ ఇంత ద్రోహం కుటుంబానికి చేస్తుందని అస్సలు అనుకోలేదు. అందుకే ఈ ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, తన్ని జైలుకు తీసుకువెళ్ళొద్దు, ఆ 100 కోట్లు మేమే సర్దుకుంటాము అని అంటారు విహారీ. అవును అవును సంజయ్ గారు, ఎందుకంటే ఆడపిల్ల జీవితమే అగ్గిపుల్ల లాంటిది, అలాంటి అగ్గిపుల్ల తగలబడిపోతుంది, అందుకే ఒక అవకాశం అంబిక మేడంకి ఇద్దాము అని అంటుంది. ఏమో ఈసారి మాత్రం తన్ని వదిలిపెట్టను. నిజం చెప్పాలంటే విహారీ, నిన్ను కిడ్నాప్ చేసి ఈ పాటికి చంపేసి మీ ఆస్తిని తీసుకోవాలనుకుని ఇక తను ఏదో ఆలోచన చేసింది, ఇకపై తనతో జాగ్రత్తగా ఉండండి అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. ఇక విహారీ అలాగే లక్ష్మి చారుకేశ అంబిక చేసిన ద్రోహాన్ని, అంబిక చేసిన పాపాన్ని అంతా ముగ్గురు తమ మనసులో దాచుకుని ఇంటికి చేరుకుంటారు. విహారిని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వచ్చి, విహారీ గారు వెళ్తున్నాను, 100 కోట్ల విషయంలో అన్ని సాక్ష్యాలు సంపాదించాము, ఇంటి వారందరికీ మీరే చెప్పాలి, నేను ఏ తప్పు చేయలేదని తెలిసింది కదా అని అంటుంది. ఇక పద్మాక్షి, ఇది చెప్తున్నది నిజమా విహారీ అని అంటారు. అవునత్తయ్య అని చెప్పి జరిగిన విషయమంతా ఒక ఫ్రాడ్ చేసినట్టు చెప్తారు. అంబిక సహస్ర ఊపిరి పీల్చుకుంటారు. ఇక లక్ష్మి నమస్కారం చేసి వెళ్ళబోతూ ఉంటే లక్ష్మి చేతిని పట్టుకుంటారు విహారీ. లక్ష్మి, నువ్వే తప్పు చేయలేదు, నువ్వు తప్పు చేశావని ఇంటి నుండి బయటికి గెంటేశారు. కానీ నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు వెళ్ళాలి అనగానే యమున అంటుంది, వద్దు విహారీ, తను ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నీకు భార్య ఉంది అనగానే, అమ్మా నిజమే, ఏ భర్తకైనా భార్య అండగా ఉండాలి. లక్ష్మి నాతో పాటు ఉంది, నా కష్టాన్ని తీసుకుంది, నన్ను కాపాడుకుంది. అలాంటి లక్ష్మి నా భార్యమ్మ, అలాంటి భార్య నాకు దూరంగా ఎందుకు వెళ్తుంది? మూడు ముళ్ళు వేసిన భార్య. మీ అందరికీ ఈ నిజం ఈరోజు చెప్తున్నాను. నేను సహస్ర మెడలో మూడు ముళ్ళు వేయలేదు, రెండు ముళ్ళు వేశాను. నా అసలైన భార్య, నా ప్రేమ, నా ఆరాధన అంతా కనక మహాలక్ష్మికే చెందాలి. కనక మహాలక్ష్మి నా భార్య అని అంటారు విహారీ. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.